Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే తమ్నెల్ చూస్తే అర్థమైపోతుందండి. పాతకొచ్చెరువు చూపిద్దామని చేస్తున్నాను. మనం గుత్తి నుంచి గుంతకల్కి వెళ్ళే రూట్లో బై ట్రైన్ రూట్లో వచ్చేసి మనకు pathakothacharuvu అయితే వస్తుంది. అక్కడ వచ్చేసి మనకు పెద్ద చెరువు అయితే వస్తుందండి. చూడండి, ఇక్కడ దూరంలో కనిపిస్తుంది కదండి, అది మేము దగ్గర వరకు వచ్చేంత వరకు ఇట్లా చాలా డిస్టెన్స్ అయితే కవర్ చేసిందండి. మేము మార్నింగ్ అయితే ట్రైన్లో వెళ్ళాము గుంతకల్కి. అప్పుడైతే నేనైతే ఈ వీడియో అయితే షూట్ చేశాను. చూడండి, అక్కడ నుంచి మనం స్టార్టింగ్ చూపించాం కదండి, అక్కడి నుంచి ఇక్కడి వరకు చాలా డిస్టెన్స్ అయితే ట్రైన్లో అయితే మనకైతే ఆ చెరువు అయితే కనిపిస్తుంది. చూడండి, ఇంకా చాలా పెద్దది. మనకు ట్రాక్కి అతి సమీపంలో అయితే ఉన్నాయండి వాటర్ కూడా. అది కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాము. ఎంతమంది ఈ పాతకొచ్చెరువు చూసారో కామెంట్ చేయండి. మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారండి, ఎందుకంటే what water కనిపిస్తే మనం ట్రైన్లో వెళ్ళేటప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటాం కదండి. సో అందుకోసమని నేను కూడా ఈరోజు వీడియో అయితే షూట్ చేశాను, మీకు చూపిద్దామనే విధంగా. ఇంకా దూరంలో ఉన్నాయి చూడండి అవన్నీ వాటరు. ఇది చూడండి, నేను ట్రాక్ దగ్గరికి వస్తుంది అని చెప్పాను కదండి, ఇదే అండి మనకి. చూడండి, అక్కడ మధ్యలో మనకు పోల్ కనిపిస్తూ ఉంటుంది కదండి, అక్కడి వరకు అయితే రైల్వే వారి స్థలం అండి. రైల్వే వారి స్థలంలో కూడా మనకు వచ్చేసి ఈ వాటర్ అయితే ఫుల్ అయిపోయాయి. అక్కడక్కడ కనిపిస్తున్నాయి చూడండి. అక్కడ దూరంలో కనపడేటి కొండలండి. చూడండి, చాలా పెద్ద చెరువు అండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఉంది చూడండి. ఎండ్ అయిపోస్తుంది. లాస్ట్ వరకు అయితే నేను వీడియోని అయితే షూట్ చేశాను. మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నేను పెట్టే ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడండి. Thank you for watching this video. For more videos subscribe. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలి అన్నది కామెంట్ చేశారంటే నేను అటువంటి వీడియోస్ పోస్ట్ చేయడానికి మ్యాక్సిమం అయితే ట్రై చేస్తానండి. నార్మల్గా కొత్త చెరువు అనేది పుట్టపర్తి దగ్గరగా ఉందండి. ఇది పాతకొచ్చెరువు మన గుత్తి టు గుంతకల్ మధ్యలో ఉంటే ఉందండి ఇది. ఈ ఏరియా మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. మన దగ్గర ఇంకా ఏమేమి వీడియోస్ పోస్ట్ చేస్తుంటామో యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you for watching. Subscribe for more videos.